నేను పడగొట్టెదను.
నేను పడగొట్టెదను.
అతని మీద ప- పగపట్టు వారిని
అతని మీద పగబట్టు వారిని మొత్తెదను.
మొత్తెదను. నా విశ్వాస్యతయు నా కృపయు అతనికి తోడైయుండును.
నా విశ్వాస్యతయు నా కృపయు అతనికి తోడైయుండును.
నా నామమును బట్టి అతని కొమ్ము హెచ్చింపబడును.
నా నామమును బట్టి అతని కొమ్ము హెచ్చింపబడును.
నేను సముద్రము మీద
నేను సముద్రము మీద అతని చేతిని, నదుల మీద
అతని చేతిని, నదుల మీద అతని కుడి చేతిని ఉంచెదను.
అతని కుడి చేతిని ఉంచెదను.
నీవు నా తండ్రివి, నా దేవుడవు, నా రక్షణ దుర్గము అని
నీవు నా తండ్రివి, నా దేవుడవు, నా రక్షణ దుర్గము అని అతడు నాకు మొర్రపెట్టును.
అతడు నాకు మొర్రపెట్టును. కావున నేను అతనిని నా జ్యేష్ఠ కుమారునిగా చేయుదును.
కావున నేను అతని నా జ్యేష్ఠ కుమారునిగా చేయుదును.
భూరాజులలో అత్యున్నతునిగా నుంచెదను.
భూరాజులలో అత్యున్నతునిగా ఉంచెదను.
నా కృప నిత్యము అతనికి తోడుగా నుండజేసెదను.
నా కృప నిత్యము అతనికి తోడుగా నుండజేసెదను.
నా నిబంధన అతనితో స్థిరముగా నుండును.
నా నిబంధన అతనితో స్థిరముగా నుండును.
శాశ్వత కాలము వరకు
శాశ్వత కాలము వరకు అతని సంతానమును ఆకాశమున్నంత వరకు అతని సింహాసనమును నేను నిలిపెదను.
అతని సంతానమును ఆకాశమున్నంత వరకు అతని సింహాసనమును నేను నిలిపెదను. అతని కుమారులు నా ధర్మశాస్త్రము విడిచి నా న్యాయ విధులు నా న్యాయ విధుల
అతని కుమారులు నా ధర్మశాస్త్రము విడిచి నా న్యాయ విధుల
నాచరింపని యెడల వారు నా కట్టడలను
ఆచరింపని యెడల వారు నా కట్టడలను అపవిత్రపరచి నా ఆజ్ఞలను గైకొనిన యెడల
అపవిత్రపరచి నా ఆజ్ఞలను గైకొనని యెడల నేను వారి తిరుగుబాటునకు
నేను వారి తిరుగుబాటునకు దండముతోను
దండముతోను వారి దో వారి దోషణమునకు దెబ్బలతోను వారిని శిక్షించెదను.
వారి దోషమునకు దెబ్బలతోను వారిని శిక్షించెదను.
కానీ నా కృపను అతనికి బొత్తిగా ఎడము చేయను.
కానీ నా కృపను అతనికి బొత్తిగా ఎడము చేయను.
అబద్ధికుడైన అబద్ధికుడనై నా విశ్వాస్యతను విడువను.
అబద్ధికుడనై అబద్ధికుడనై నా విశ్వాస్యతను విడువను.
నా నిబంధనను నేను రద్దుపరచను.
నా నిబంధనను నేను రద్దుపరచను.
నా పెదవుల గుండా బయలువెళ్ళిన మాటను మార్చను.
నా పెదవుల గుండా బయలువెళ్ళిన మాటను మార్చను.
అతని సంతానము శాశ్వతముగా ఉండుననియు అతని సింహాసనము సూర్యుడున్నంత కాలము నా సన్నిధి ఉండుననియు
అతని సంతానము శాశ్వతముగా ఉండునని అతని సింహాసనము సూర్యుడున్నంత కాలము నా సన్నిధిని ఉండునని చంద్రుడున్నంత కాలము అది నిలుచుననియు ఇంట నుండు సాక్షి
చంద్రుడున్నంత కాలము అది నిలుచుననియు వింట నుండి సా- సాక్షి నమ్మకముగా ఉండు ఉన్నట్లు అది స్థిరపరచబడిననియు నా పరిశుద్ధాత్మ తోడని
నమ్మకముగా ఉన్నట్లు అది స్థిరపరచబడనని నా పరిశుద్ధత తోడని నేను.
నేను ప్రమాణము చే- చేసి తిని దావీదుతో నేను అబద్ధమాడను ఇట్లు సెలవిచ్చి ఉండియు
ప్రమాణము చేసి తిని దావీదుతో నేను అబద్ధమాడను ఇట్లు సెలవిచ్చియుండి
నీవు మమ్ము విడనాడి విసర్జించి ఉన్నావు.
నీవు మమ్ము విడనాడి విసర్జించి ఉన్నావు.
నీ అభిషక్తుని మీద
నీ అభిషక్తుని మీద
నీవు అధి అధిక కోపము చూపి ఉన్నావు.
నీవు అధిక కోపము చూపి ఉన్నావు.
నీ సేవకుని నిబంధన
నీ సేవకుని నిబంధన నీకు అసహ్యమాయెను.
నీకు అసహ్యమాయెను. అతని కిరీటమును నేల పడద్రోసి అపవిత్రపరిచి ఉన్నావు.
అతని కిరీటమును నేల పడద్రోసి అపవిత్రపరచి ఉన్నావు.
అతని కంచెలన్నీ నీవు తెగకొట్టి ఉన్నావు.
అతని కంచెలన్నీ నీవు తెగగొట్టి ఉన్నావు.
అతని కోటలు పాడు చేసి ఉన్నావు.
అతని కోటలు పాడు చేసి ఉన్నావు.
హల్లెలూయా,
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 హల్లెలూయా.
హల్లెలూయా,
హల్లెలూయా.
దేవుడి వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
Thank you Lord. స్తోత్రం. దయచేసి మనందరం కూర్చుందాము. హల్లెలూయా. Thank you Lord. స్తోత్రం, స్తోత్రం. కీర్తనల గ్రంథములో నాలుగో వచనంగా చదువుతాం చూడండి ఒకసారి.
నా విశ్వాస్యతయు
నా విశ్వాసతయు నా కృపయు అతనికి ఆ ఎస్
నా కృపయు అతనికి తోడయుండును తోడయుండును. నా నామమును బట్టి అతని కొమ్ము హెచ్చింపబడును
అతని కొమ్ము హెచ్చింపబడును.
హెచ్చింపబడును.
హల్లెలూయా. ఎవరు ఈ విశ్వాసతను పొందుకోవాలని ఆశపడిన ప్రాణముగా అడిగి ఉన్నారో చెప్పగలరా? త్వరగా. ఈయన ఎక్కాడ్రా బాబు, మీకు ఏదో క్వశ్చన్ వేస్తాడు, మనం ఎవ్వరం కూడా అంటే ఇప్పుడు మనం ఏం చేయట్లేదని అర్థం? ధ్యానించాల్సిన సమయము ధ్యానించట్లా, అడిగే సమయమును సాధ్యమైనంత మేరకు మనకు ఒళ్ళు నొప్పులు రాకుండా అడిగి ఆమె చెప్పేస్తున్నాం అంతే. బాగా అర్థమవుతుంది మీకు? అంటే ఏం చేయట్లా? కానీ మీ నమ్మింది ఎవరిని అని అంటే మాత్రం ఎస్ సార్, ప్రజెంట్ సార్ అంటాం, అంతేనా? ఎస్ అని ఎవరికి చెప్తున్నాం, ప్రజెంట్ అని ఎవరికి చెప్తున్నాం? అడిగిన వారికి. నేనే హాజరించుకోవాలి కదా, మీకు అర్థం. హల్లెలూయా. ఎలాగంట? ఎస్ సార్, ప్రజెంట్ సార్. దేనికి? మేము నమ్మింది ఆయన్నే సార్, అంతేనా? ఏం చేయట్లేదని అర్థం అప్పుడు? దేనికి దేవుణ్ణి నమ్మాం? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మాట చెప్పండి, దేవుణ్ణి దేనికి నమ్మాము? ఎవరు మౌనంగా ఉండదు. దేవుణ్ణి.